జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. అయినప్పటికీ కూడా ఆ దిశగా పయనించకుండా ఈరోజు ఎన్నికలకు పోయి నోటిఫికేషన్ ఇచ్చేసి కేవలం బీసీలను గొంతు కోసే విధంగా ఈరోజు కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్తో ఎన్నికలు పోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బీసీలు గుర్తుంచుకుంటారు, ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి పాఠం బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. రాబోయే ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో మనకు ఎవరైతే బీసీలకు దగా చేస్తున్నారో ఆ పార్టీలను దూరం పెట్టాలి. ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అగ్రవర్ణాలను ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ బీసీలు తప్పకుండా పోటీ చేసి అగ్రవర్ణాలను మట్టుకట్టే విధంగా బీసీలందరూ కూడా జనాభాలో అరవై శాతం ఉన్న బీసీలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి బీసీ అభ్యర్థులు గెలుపుకు కృషి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పూలే.